అచ్చుల పరిచయం. అమ్మను నాన్నను పూజిస్తాం, అయ్యవారిని సేవిస్తాం, అందరం ఒకటే బడికెళ్తాం, అ, ఆ, ఇ, ఈ చదివేస్తాం, అంకెలన్నీ నేర్చేస్తాం. ఆ అక్షరంతో వచ్చే పదాలు అమ్మ, అరటి, అరక, అల. ఆటలు బాగా ఆడినప్పుడే ఆరోగ్యంగా ఉంటాము. పాటలు బాగా ఆలోపిస్తే ఆనందంగా ఉంటాము. ఆ ఆ అక్షరంతో వచ్చే పదాలు ఆవు, ఆట, ఆకు, ఆలయం. ముందు ముగ్గు, ఇంటి వెనుక ఎదురు, ఇంటి పైన తాటి చెట్టు, ఇంటిలోన కోడి పెట్టె. తో వచ్చే పదాలు ఇల్లు, ఇటుక, ఇనుము, ఇసుక. ఈతల పోటీలో పాల్గొని ఈశ్వరరావు గెలిచాడు. ఈకలుంచిన కిరీటాన్ని ఈశ్వరరావుకి ఇచ్చారు. ఈతో వచ్చే పదాలు ఈత, ఈగ, ఈటె, ఈల. ఉడతా ఉడతా ఉల్లాసంగా ఉన్నావెందులకే? ఉదయం నుండి ఉయ్యాలెక్కి ఊగుతూ ఉన్నాను. ఊతో వచ్చే పదాలు ఉడత, ఉంగరం, ఉత్తరం, ఉల్లిపాయ. ఊరి మధ్యన ఊడల మర్రి, ఊడల మర్రికి ఉయ్యాలొకటి, ఊడపట్టి బాబు ఊగుతూ ఉన్నాడు, ఉయ్యాలెక్కి పాప ఊగుతూ ఉన్నది. ఊతో వచ్చే పదాలు ఊడ, ఊరు, ఉయ్యాల, ఊచ. ఋషులు యజ్ఞము చేశారు, వేద మంత్రము చదివారు. వసంత ఋతువు పోయింది, గ్రీష్మ ఋతువు వచ్చింది. ఋతో వచ్చేవి పదాలు ఋతువు, ఋషి, ఋగ్వేదం, వృక్షం. ఎండల మండే వేసవిలోన ఎక్కడ ఉన్నావు? ఎండల నుంచి రక్షణ కోసం ఏసీలో ఉన్నా. ఎతో వచ్చే పదాలు ఎర, ఎలుక, ఎడారి, ఎరుపు రంగు. ఎడవకు ఎడవకు వెర్రి అబ్బాయి, ఏడిస్తే నీ కళ్ళు నీలారు కారు, ఏడుపు మానర వెర్రినాగని, ఏనుగు ఎక్కించి నిన్నే తిప్పేను, ఏటి పడవలోన ఎక్కించుతాను. ఏతో వచ్చే పదాలు ఏనుగు, ఏరు, ఏతం, ఏడు. ఐరావతం చూసేను తెల్లగుంటుంది, ఐస్ క్రీమ్ తింటేను చల్లగా ఉంటుంది, ఐక్యంగా ఉంటేను జయం తలగను, ఉంటేను సుఖం కలిగెను. ఐతో వచ్చే పదాలు ఐసు, ఐదు, ఐరావతం, ఐదుగురు. ఒప్పుల కుప్ప వయ్యారి భామ వడ్డాణం ధరించి ఒంటెనెక్కింది. ఓ అక్షరంతో వచ్చే పదాలు ఒంటె, ఒక్కడు, ఒర, ఒక్కటి. ఒకసారి విఫలమైతే మరోసారి ప్రయత్నించు. ఓర్మితో యత్నిస్తే ఓటమి కూడా కడు దూరమవను. ఓతో వచ్చే పదాలు ఓడ, ఓషధి, ఓటు, ఓనమాలు. అవుటు పేలినంతనే చిట్టి బాబు కింద పడెను. ఔరా అని అతని తండ్రి ఔషధాన్ని పూసెను. ఔతో వచ్చే పదాలు ఔటు, ఔదల, ఔషధం. అందమైన చందమామ అంబరాన కనిపించగా అంతఃపురం పాప అందుకోపోయింది. అంతో వచ్చే పదాలు అందేలు, పంది, అంగడి. ఆహా, దుఃఖం.